చిత్తములోన నీ భజన చేసెడువాడు వయోధనాళిచే మత్తుడుగాక నీ కథలు మానక వీనుల విన్నవాడు నోరెత్తి మహాముదంబునను నెప్పుడు నిన్ను నుతించుచున్నవాడు ఉత్తమ జాతివాడు పురుషోత్తమ ధర్మపురి నృకేసరి. ఆ ఆ భావం: ఓ ధర్మపురి నృకేసరి, మనసుతో నీ భజన చేసేవాడు యవ్వన గర్వంతో గాని ధన గర్వంతో గాని విర్రవీగక అణకువతో ఉంటాడు. నీ చరిత్రలు నిరంతరం వినేవాడు మరియు ఎంతో సంతోషముతో నిన్ను నోరెత్తి కీర్తించేవాడు ఉత్తమ జాతి పురుషుడు. ఓ పురుషోత్తమా అంటూ శ్రీహరి కీర్తనను, నరసింహుడి భజన చేసేవాడి గొప్పతనాన్ని వివరిస్తాడు శేషప్ప.